sriramanasramalekalu ఇరవై ఎనిమిదవ లేఖ brahmastramu. ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్ననో మొన్ననో ఒక పిల్లవాడు, పద్దెనిమిదేళ్ళుండవచ్చు, ఎక్కడి నుంచో సైకిల్ మీద వచ్చాడు. హాల్లో పావు గంట కూర్చున్న తర్వాత భగవంతులను సమీపించి ఓంకారం దాటాక ఎక్కడ అనగాలి అని ప్రశ్నించాడు. భగవాన్ చిరునవ్వుతో పరిహాసంగా, ఓహో అలాగా, నీవిప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళతావు, ఏం తెలుసుకోవాలి, అసలు నీవెవరు, అది ముందు చెబితే తర్వాత ఓంకారాన్ని గురించి ప్రశ్నింతువు గాని అన్నారు. అది నాకు తెలియదే అన్నాడు ఆ చిన్నవాడు. నీవున్నావన్నమాట స్పష్టమే కదా, నీవెలా ఉన్నావు, ఎక్కడున్నావు, అసలు నీ స్వరూపమేది, అది తెలుసుకో ముందు. తెలిసిన తర్వాత ప్రశ్న వస్తే అడుగుదువు గాని. ఓంకారం ఎక్కడ అణగితే మనకెందుకు, అణగిన వెనక ఏం ఉంటే మనకెందుకు? నీవెక్కడ అణగుతున్నావు, ఎలా వస్తున్నావు, నీ స్థితి గతి ముందు తెలుసుకుంటే మిగతా సంగతి ఆలోచిద్దాం అని భగవాన్ అనేసరికి బదులు చెప్పలేక నమస్కరించి వెళ్ళాడా కుర్రవాడు. prucchakudu కింతకంటే బ్రహ్మాస్త్రం ఏమున్నది, దాన్ని ప్రయోగించారంటే మరి మాట్లాడలేరు సుమా. నీవెవరో తెలుసుకోమ్మనే ఈ బోధకు బ్రహ్మాస్త్రమనే పేరెవరు పెట్టారమ్మా అని అంటావేమో. రెండు మూడేండ్ల క్రితం ఒక సన్యాసి వచ్చి అది చదివాను ఇది చదివానంటూ శ్రీవారిని ఏమేమో ప్రశ్నిస్తుంటే నీవెవరో తెలుసుకోమని పాయింట్తోనే చాలాసేపు సమాధానాలు ఇస్తూ వచ్చారు భగవాన్. కడకాతడు వితండవాదంలోకి దిగేసరికి భగవాన్ దృఢస్వరంతో, ఇన్నిసార్లు ప్రశ్నిస్తూ ఇంత వాదం చేస్తున్నావే గాని నీవెవరవు అనే ప్రశ్నకు బదులు చెప్పవే. ముందు నా ఈ ప్రశ్నకు బదులిచ్చి తర్వాత వాదించు, అప్పుడు నేను సమాధానమిస్తాను. ఈ వాదించేదెవరో ముందు చెప్పు అని గట్టిగా అడిగారు. అతడందుకు ప్రత్యుత్తరమియ్యలేక వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను ఆ భావం తీసుకుని దివ్యాస్త్రం అనే పేరుతో ఐదు పద్యాలు రాసి చూపితే భగవాన్ నవ్వుతూ, పూర్వం నాయన అనగా గణపతి ముని ఇక్కడున్నప్పుడు కపాలి కూడా ఇక్కడే ఉండేవారు. వారు నన్నేదైనా ప్రశ్నించాలంటే ముందే చేతులు జోడించి, స్వామి స్వామి మీ బ్రహ్మాస్త్రం ప్రయోగించకుండా ఉంటే ఒక్క ప్రశ్న అడుగుతాను అనేవారు. ప్రసంగం మధ్యలో అసలు నీవెవరు అని నా నోట వచ్చిందంటే అయ్యింది, బ్రహ్మాస్త్రం ప్రయోగించారు, ఇంకేం మాట్లాడేది అనేవారు. వారు బ్రహ్మాస్త్రం అంటే మీరు దివ్యాస్త్రం అన్నారన్నమాట అని సెలవిచ్చారు. ఆ తర్వాత నేను కూడా బ్రహ్మాస్త్రమనే వాడుతూ వచ్చాను. నిజంగా ఈ అస్త్రానికి లొంగని వారెవ్వరు? సకల వేదాంత సారంబు సంగ్రహించి యాత్మ చిద్వహ్నిలో బటం బమరబెట్టి ధ్యానమును సానబెట్టిన నేనెవండననుచు వెడలిన దివ్యాస్త్రమగునుగాదే. ఇది ఆ పద్యం.